Karimnagar లో అన్ని రకాల వ్యవసాయ యంత్రాలు లభించే ఒకే ఒక చోటు Excel Agri Solutions, Peddapalli bypass road, Bommakal, Karimnagar. ఇప్పుడే సంప్రదించండి.
Salman Khan world wide famous అయిన ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్న కోట్ల ఆస్తులున్నా ప్రాణభయం మాత్రం తప్పడం లేదు. బిష్నోయ్ గ్యాంగ్ నుంచి ఆయనకు బెదిరింపులు ఆగడం లేదు. మొన్నటి వరకు మెయిల్స్, కాల్స్ వరకే పరిమితమైన బెదిరింపులు కాస్త ఇప్పుడు లిమిట్ దాటాయి. తాజాగా ఆయన ఇంటిపై కాల్పులు జరిగాయి. ఈ కాల్పులు ఎవరు జరిపారు అని పోలీసులు విచారణ జరుపుతూ ఉండగా తామే కాల్పులు జరిపినట్లు బిష్నోయ్ గ్యాంగ్ ప్రకటించింది. సల్మాన్ ఖాన్ పాపులారిటీ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కానీ ఆయనకు చుట్టుకున్న కేసులు మాత్రం కెరీర్లో మాయని మచ్చగా మిగిలిపోయాయి. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో హమ్ సాత్ సాత్ హై షూటింగ్ సమయంలో జోధ్పూర్ అడవి సమీపంలో కృష్ణ జింకల వేట కేసులో salman దోషిగా తేలారు. ఈ కేసులో సల్మాన్కు కోర్టు జైలు శిక్ష విధించగా బెయిల్పై బయటకొచ్చారు. కానీ అప్పటి నుంచి ఆయన్ను చంపుతామంటూ బెదిరింపు కాల్స్, మెసేజెస్, ఈమెయిల్స్ వస్తూనే ఉన్నాయి. తాజాగా ఆయన ఇంటిపై కాల్పులు జరిపారు. ముంబైలోని బాంద్రా ప్రాంతంలో ఉన్న గెలాక్సీ అపార్ట్మెంట్స్ వద్ద నివాసముంటున్న సల్మాన్ ఖాన్ ఇంటిపై నాలుగు రౌండ్ల కాల్పులు జరిగాయి. తెల్లవారుజామున ఐదు గంటల ప్రాంతంలో కాల్పులు జరగ్గా క్రైమ్ బ్రాంచ్ సీరియస్ గా తీసుకుంది. అంత భద్రత ఉన్నాక కూడా బైక్పై వచ్చి కాల్పులు జరపడంతో salman ఇంటి పరిసరాల్లో భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. ఈ ఘటనపై క్రైమ్ బ్రాంచ్ విచారణ జరుపుతూ ఉండగా లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ కీలక ప్రకటన చేసింది. లారెన్స్ బిష్నోయ్ సోదరుడు అనుమోల్ బిష్నోయ్ సోషల్ మీడియాలో కాల్పులకు సంబంధించి పోస్ట్ పెట్టాడు. కాల్పులు జరిపింది తామేనని, ఇది ట్రైలర్ మాత్రమే అని, పిక్చర్ ముందుందని రాసుకొచ్చాడు. ఈసారి ఇంటిపై కాల్పులు జరిపాం, ఇదే లాస్ట్ వార్నింగ్, తర్వాత ఏం జరుగుతుందో చూసుకో salman అని పోస్ట్ చేశాడు. కాగా ఈ కాల్పుల ఘటనలో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. మామూలుగా అయితే భద్రతలో భాగంగా సల్మాన్ ఖాన్ ఇంటి ముందు ఇరవై నాలుగు గంటలు ఓ పోలీస్ వాహనం ఆగి ఉంటుంది. అయితే సీసీ ఫుటేజ్ ఆధారంగా చూస్తే కాల్పులు జరిగిన సమయంలో పోలీస్ వాహనం అక్కడ లేదు. అసలు ఆ సమయంలో వాహనం ఎక్కడుంది, కావాలనే తప్పించారా అనే కోణంలో విచారణ జరుపుతున్నారు. ఇక ఈ కాల్పులపై క్లూస్ టీమ్ ఆధారాలు సేకరించగా salman ఇంటి వద్ద ఐదు ఖాళీ షెల్స్, ఒక లైవ్ బుల్లెట్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అందులో ఒక ఖాళీ షెల్ ను salman ఇంటి బాల్కనీలో గుర్తించారు. ఈ కాల్పుల సమయంలో salman ఇంట్లోనే ఉన్నారు. కాగా ఈ కాల్పుల అనంతరం ఆయన ఇంటిని విడిచి వెళ్లిపోయినట్లుగా తెలుస్తోంది.
కాగా నిందితులు ఉపయోగించిన బైక్ను salman ఇంటికి కిలోమీటర్ల దూరంలో స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. కాల్పుల అనంతరం బైక్పై వెళ్లిన వారు కాస్త అక్కడి నుంచి ఆటో, రిక్షాలో పరారయ్యారు. ప్రస్తుతం నిందితుల కోసం పదిహేను బృందాలు వెతుకుతూ ఉన్నాయి. కాగా సీసీటీవీ దృశ్యాల ఆధారంగా ఒక అనుమానితుడిని గురుగ్రామ్కు చెందిన విశాల్ రాహుల్గా గుర్తించారు. విశాల్ లారెన్స్ బిష్ణోయ్ ముఠాకు చెందిన గ్యాంగ్స్టర్ రోహిత్ గోదారా దగ్గర షూటర్గా పనిచేశాడు. ఇప్పటికే పలు హత్య కేసుల్లో నిందితుడిగా ఉన్నారు. ఇప్పుడు salman ఇంటిపై కాల్పుల కేసులో అనుమానితుడిగా ఉన్నాడు. salman ఖాన్ కు బెదిరింపులు కొత్తేమీ కాదు. ఇప్పటికీ చాలాసార్లు బిష్ణోయ్ గ్యాంగ్ salman ను భయపెట్టేందుకు చూసింది. అందుకే మహారాష్ట్ర ప్రభుత్వం ఆయనకు భద్రతను కూడా పెంచింది. ఎక్కువ మట్టుకు salman కూడా ఈవెంట్స్ లో కనిపించరు. తాజాగా ఇంటిపైన దాడి చేయడంతో ఇప్పుడు మ్యాటర్ మరింత సీరియస్ గా మారింది. చూడాలి మరి ఈ కాల్పుల ఎపిసోడ్ ఎప్పుడు ఎండ్ కాటు పడుతుందో.